నాకు పవర్ అయినా రావాలి, రేవంత్ రెడ్డి తమ్ముడు నాతో పనైనా చేయాలి. ఏం లేదు, నెలకి మూడు రోజులు వస్తే చాలు, రాష్ట్రం అప్పు తీర్చేస్తాం, ఫైవ్ ఇయర్స్లో అభివృద్ధి చేసేస్తాం. లేదా అక్టోబర్ రెండు ఆయన రాకపోతే ప్రజాశాంతి పార్టీ కార్యాలయాలన్నీ ప్రతి జిల్లాలో ఓపెన్ చేసి అద్భుతమైన మెజార్టీతో యాభై నాలుగు సంవత్సరాలు కాంగ్రెస్ను చూశారు, అదానీ అంబానీలు బిలియనీర్ చేసింది, బీజేపీని పదిహేను సంవత్సరాలు చూశారు, కేసీఆర్ని పది సంవత్సరాలు చూశారు. ఒక్క ఐదు సంవత్సరాలు కేఏ పాల్ని సీఎం చేయండి, ఒక్కరు కన్నీరు పెట్టుకోరు. అంతే, మీరే డిసైడ్ చేయండి. మీరు వద్దన్నారని బాబు మోహన్ వరంగల్లో మేము నిలబెట్టలే, నేను సికింద్రాబాద్లో నిలబడతానంటూ వద్దన్నారు రేవంత్ రెడ్డి తమ్ముడు, నేను కంటెస్ట్ చేయలేదు ఎంపీగా. ఆయన మీద ఉన్న గౌరవం. సత్యాలు బయట పెట్టకపోతే కనీసం బిగ్ టీవీ ద్వారానే ఆయన వాచ్ చేస్తాడు కదా ఈవినింగ్, అర్థమైందా? సో తత్మా ఛానల్స్ కూడా ఫుల్ మద్దతు ఇవ్వాలని కోరుతున్నాను. ఇది ఎడిట్ చేయకుండా ఒక హాఫ్ అన్ అవర్ ఇవ్వండి రా బాబు ఓనర్స్, మీరు బాగుపడతారు, కంపెనీలు వస్తాయి. లేదా మీ వంద కోట్లు పది కోట్లు అయిపోద్ది, మీ కోటి రూపాయల ఎకరం పది లక్షలు అయిపోద్ది. అప్పుడు కేఏ పాల్ని గుర్తించుకుంటారు. ఏడిది ఈయన చెప్పినవన్నీ వందలో వంద జరిగాయని మీ అందరికీ తెలుసు, నా మీడియా మిత్రులకు తెలుసు.
అంటే ఇప్పుడు తెలంగాణకు ముప్పై ఒక వేల కోట్ల పెట్టుబడులు తెచ్చినట్టు సీఎం రేవంత్ రెడ్డి చెప్పారు.
అదేదో శ్వేతపత్రం చెప్పు బాబు, ఎక్కడి నుంచి తెచ్చాను నేను, ఎలాగా అరవై రెండు బిలియన్లు ఎక్కడి నుంచి తెచ్చానని కోర్టులో ఇచ్చానో, ఏపీ హైకోర్టులో స్టీల్ ప్లాంట్ ఆపానో, ఎలాగ ఎనిమిది వేల కోట్లు డొనేట్ చేస్తానో, ఎక్కడి నుంచి ఇస్తానన్న తర్వాత కన్విన్స్ అయ్యి ఏప్రిల్ ఇరవై ఐదుని కోర్టు సిక్స్లో ఆనరబుల్ జస్టిస్ శేషాసాయి గారు స్టే ఆర్డర్ ఇచ్చారు. మీరు ఎక్కడి నుంచి ఏం తెచ్చారో చెప్తే నేను సంతోషిస్తాను. ఓకే, మీరు ముప్పై ఒక వేల కోట్లు తెచ్చారంటున్నారు, నేను మూడు లక్షల పదివేల కోట్లు తెస్తాను విత్ ఇన్ వన్ ఇయర్లో. లక్ష కోట్లు ఇన్వెస్ట్మెంట్ తేకపోతే, వెయ్యి లక్ష ఉద్యోగాలు ఇవ్వకపోతే, వంద కంపెనీలు తేకపోతే అక్టోబర్ రెండున ఆయన వచ్చి సెప్టెంబర్ ఒకటిన ఆయన లెటర్ ఇచ్చి డిసెంబర్ థర్టీ ఫస్ట్ లోపు నేను తేకపోతే ఈ చారిటీలన్నీ డొనేట్ చేసి పడేస్తాను గవర్నమెంట్కే. వాళ్ళు ఎందుకు దోచుకోవడం, నేనే ఇచ్చేస్తాను.
అంటే ఇప్పుడు రేవంత్ రెడ్డి గారు దోచుకుంటున్నారు.
లేదా నా ఎఫ్సిఆర్ఏలైనా ఈ బీజేపీ గవర్నమెంట్ రిలీజ్ చేయాలి. అందుకే నేను బీజేపీకి మద్దతు ఇవ్వట్లేదు. మోదీ గారికి రెండు వేల పద్నాలుగులో పద్దెనిమిది రాష్ట్రాల మద్దతు ఇచ్చాను, అందరినీ గెలిపించాం, రాత్రి పగలు తిరిగాం. ఆయన మాట ఇచ్చిన మాట తప్పారు. ఇప్పుడు అమిత్ షా గారు, రూపాల గారు మేము చేస్తాం అంటున్నారు, వెరీ గుడ్ అన్నాను. అక్టోబర్ సెకండ్ స్టార్ట్ అవుతుంది. ఎందుకంటే ఎవరైతే సొసైటీకి అనుకూలంగా ఉంటారో ఆ పార్టీకి నేను అనుకూలంగా ఉంటాను. లేదంటే అక్టోబర్ రెండు నుంచి దుమారం లేపి ఈ అద్దంకి దయాకర్ లాంటి వాళ్ళు, మధు యాస్కి లాంటి వాళ్ళు, మన బీసీలు, కాపులు, దళితులు, ముస్లింలు, క్రిస్టియన్స్ అందరూ ఏకమైపోతే ఈ రెడ్లు ఆ మూడు శాతం ఉన్న వాళ్ళు, ఐదు శాతం ఉన్న వీళ్ళు ఎంతకాలం మనల్ని పీడిస్తారు?
అర్థమైందా? నేను స్టార్ట్ చేశాను అంటే ఇలగలగ ఉండదు. వాళ్ళు ఎన్ని ఈవీఎంలు మార్చిన ఇప్పుడు బ్యాలెట్ పేపర్ ద్వారా ఎలక్షన్ తీసుకొస్తారు. అది కూడా తెలంగాణ ఏపీ హైకోర్టులో తెలంగాణ నాకు నెక్స్ట్ వెన్స్డే ఆర్గ్యుమెంట్స్. ఆ తర్వాత.
Hi everybody, this is Kiriti Damaraju. Like, share and subscribe to Syera T V. Oh, Syera!